హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్తోని పులావ్ అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్ అంటే నాకు చాలా ఇష్టం. బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. పావు కేజీ మిల్ మేకర్ని అయితే తీసుకొని వేడి నీళ్ళు పోసుకున్నాను గిన్నెలోని. కొంచెం బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిల్ మేకర్ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఇవి సుమారు పావు కేజీ వరకు ఉన్నాయండి. ఈ పావు కేజీ మిల్ మేకర్ని కూడా వేసుకొని ఒకసారి వాటర్లో బాగా అయితే డిప్ చేసుకోవాలి. ఇవి నేనైతే ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నానండి. మీరు మీరు తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టు చేయండి. నేనైతే ఇక్కడ ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్కి వచ్చే వరకు ఈ పులావ్ అయితే చేస్తున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా కర్రీయే కాకుండా ఈ విధంగా పులావ్ చేసుకున్నారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ పులావ్లోకి కాంబినేషన్గా మనం రైతాతో తినొచ్చు, లేదంటే ఆలు కుర్మాతో కూడా తినొచ్చండి. ఈరోజు నేను ఆ రెండు కూడా చేశాను. ఆలు కుర్మా, రైతా కూడా చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు కనుక ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ఈ రెసిపీ ప్రాసెస్ మొత్తం మన వీడియోలో చూసి ఒకసారి ట్రై చేయండి. బౌల్ కొంచెం చిన్నదనిపించింది, అందుకనే ఇంకో పెద్ద దాంట్లోకి అయితే ఈ వాటర్, ఈ మిల్ మేకర్ని ట్రాన్స్ఫర్ చేసుకొని కనీసం ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా డిప్ చేస్తూ పక్కన ఉంచేసుకోండి. ఆ తర్వాత పిండేసి పక్కన ఉంచేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మీరు ఏ బాణీలో అయితే చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె అయితే పెట్టేసుకోండి. నేనైతే పది నుంచి పన్నెండు మందికి వచ్చేలాగా చేస్తున్నాను కాబట్టి కాస్త పెద్ద గిన్నె పెట్టుకున్నాను. దాంట్లోని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్తో పాటు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కాస్త వేడైన తర్వాత బిర్యానీ దినుసులు మొత్తం వేసుకోవాలి. పట్టా, చెక్క, లవంగం అన్నీ కూడా వేసుకోవాలండి. షాజీరా కంపల్సరీగా వేసుకోవాలి. ఇవన్నీ కాస్త చిట్పట్లాడుతున్నప్పుడు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ చీలికల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ ఉంది కాబట్టి పచ్చిమిర్చి ముందుగా వేయలేదు. సో పచ్చిమిర్చిని, ఉల్లిపాయని వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ మిల్ మేకర్తోని పలావే కాదండి, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈసారి వీలున్నప్పుడు తప్పకుండా చేసి అయితే చూపిస్తాను కర్రీ కూడా. ఇవన్నీ బాగా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలో నుంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక పక్క ఫ్రై అవుతుంది కదా, నేనైతే రైస్ అయితే ఒక మూడు గ్లాసులు అయితే తీసుకున్నాను. ఆ మూడు గ్లాసుల రైస్ కూడా నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. వాటిని అయితే కడిగి నానబెట్టుకుంటున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సో చూపించట్లేదు. ఇక్కడ ఒక రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పుడే దంచుకొని అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి కూడా పచ్చివాసన అనేది పోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయి కాస్త అడుగంటుతుంది, రెడ్ కలర్లోకి రావాలన్నమాట. అలా వచ్చే వరకు కూడా మంచిగా ఇలా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా అయితే ఫ్రై అయిపోతుంది అనమాట ఒక పక్క. ఇంకా దీంట్లోకి మనం పిండేసి వాటర్ అంతా పిండేసి తీసుకున్న మిల్ మేకర్ మొత్తాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, మిల్ మేకర్ వేయగానే ఎంత కలర్ఫుల్గా అయిపోయిందో. ఈ మిల్ మేకర్ మొత్తాన్ని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టి ఆయిల్ చక్కగా పీల్చుకొని మిల్ మేకర్ కూడా కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుకున్నాం అనుకోండి, ఒక పక్క మిల్ మేకర్ కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా చక్కగా మిల్ మేకర్ని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
చూస్తారు కదా, ఇప్పుడు దీంట్లోకి టమాటో ముక్కలను అయితే వేసుకుందాము. టమాటో కొంచెం పండింది అయితే తీసుకోండి. నా దగ్గర పండింది లేదు కాబట్టి మామూలుగా దూరగా ఉన్న టమాటాలు ఒక రెండు అయితే వేసుకున్నాను. పండిన టమాటాలు అయితే ఒక పెద్ద సైజుది ఒక రెండు మూడు వేసుకున్నా పర్వాలేదండి. కొంచెం పులుపు టేస్ట్ వస్తేనే బాగుంటుందన్నమాట. ఈ టమాటో ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకోండి. ఆ తర్వాత దీంట్లోని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే పట్టింది. ఈ ఉప్పు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వలన ఏంటి అంటే దీంట్లో వాటర్ ఏదన్నా ఉంటే ఎక్స్ట్రా వాటర్, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి మిల్ మేకర్ అనేది చప్పగా లేకుండా మంచి కలర్గా మంచి టేస్టీగా ఉంటుంది తింటున్నప్పుడు. ఈ ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసిన ఆయిల్ మొత్తం మిల్ మేకర్ పీల్ చేసుకుంది, అసలు డ్రై అయిపోయింది కదా. దీంట్లోనే ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంట్లోనే ఫ్రెష్గా దంచుకున్నటువంటి గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. అంతేనండి, బేసిక్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడాను. ఇవన్నీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా వేసుకోండి. ఘాటు ఎక్కువ తినాలనుకుంటే కనుక. నేను దీంట్లో ఆలు కుర్మా చేస్తే కాబట్టి మిరియాల పొడి అయితే వేసుకోలేదు. మీరు బుత్తిగా తినాలి అనుకుంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ కూడా పట్టేలాగా ఒక ఐదారు నిమిషాల పాటు ఇలానే హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిల్ మేకర్ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మూడుకి మూడు గ్లాసులు నార్మల్ రైస్ తీసుకున్నాను కదా, నేను సోనా మసూరి రైస్ అయితే మాకు పండినవి తీసుకున్నానండి. సో మూడుకి ఆరు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ వాటర్ మొత్తం కూడా మంచిగా పట్టేలాగా వేసుకొని మిల్ మేకర్లోని మసాలాలన్నీ చక్కగా వెళ్తాయండి ఇలా వేసుకోవటం వలన. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక బాగా ఒక పొంగు అయితే రావాలి. బాగా తెరల కాగుతుంది కదా, అలా కాగాలన్నమాట. అప్పుడే మనం రైస్ వేసుకోవాలి. టేస్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే అసలు ఈ పులావ్ టేస్ట్ ఏమి ఉండదన్నమాట. ఇలా బాగా అంతా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత బాగా ఒక పొంగు అయితే రావాలండి. అప్పుడే మంచిగా మనకి బియ్యం ఉడుకుతాయి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి పొంగు రానిచ్చుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. బియ్యం వేసుకోవాలి కాబట్టి ఈ రైస్ మొత్తాన్ని అయితే నానబెట్టుకున్నాను కదా, కనీసం ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడే రైస్ అనేది మంచిగా ఉడుకుతుందనమాట. బాస్మతి రైస్ అయితే ఒక అరగంట పాటు అయినా నానబెట్టుకున్నా సరిపోతుంది. అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బియ్యం మొత్తాన్ని అయితే వేసేసుకొని బియ్యం మొత్తం ఇది బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత మరీ వేయకుండా పూర్తిగా క్లోజ్ చేయకుండా సగానికి మాత్రమే వేసుకొని ఉడికించుకుంటే వేడి వేడిగా పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ రైస్ మొత్తం చూస్తున్నారు కదా, నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పెద్ద గిన్నె అయితే పెట్టేసుకున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే సరి, చిన్న గిన్నె పెట్టుకున్నా పర్వాలేదండి. ఇలా మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. రైస్ అంతా సమానంగా వచ్చేలాగా మంచిగా ఉడకాలి కాబట్టి చుట్టూ మంట తగిలేలాగా హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకుంటే ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము.
ఇలా కాస్త మనం సిమ్లో పెట్టుకునే ముందు మీడియం ఫ్లేమ్ టు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకునే ముందు ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, అడుగున వాటర్ అనేది కొంచెం ఉంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే మనకి అన్నం అనేది మంచిగా ఉమ్మగెళ్తుందండి. ఇది నార్మల్ రైస్ వండుకున్న ప్రాసెస్లోనే చేసేసుకోవడమే. ఇంకా మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే రెడీ అయిపోయిందో. మనకు పులావ్ అనేది చక్కగా అయితే వచ్చేసింది. ఇలా బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట మూత. ఇలా మనం పులావ్ చేసేటప్పుడు దీనికి కాంబినేషన్గా రైతా కూడా మనం కీరా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి రైతా అనేది. ఇంకా వేడివేడిగా మేమైతే ఆలు కుర్మాతో మంచిగా అయితే సర్వ్ చేసుకున్నాను. ఆలు కుర్మా చేయటం ఎలాగో కూడా మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, అది కూడా నేను క్యాప్చర్ చేశాను. సో ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఆ విధంగా ఆలు కుర్మా చేసుకున్నారంటే దీంట్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్లోని ఈ రెండు వీడియోలు చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా లైట్గా చాలా బాగుంటుందండి ఈ పులావ్ అనేది. ఉత్తిగా కూడా తినేయచ్చు, పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. సరే కానీ మరొక మంచి వీడియోతో అయితే కలుద్దాం. Bye bye.